ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
Rambha Ramba, నేనిక మీ ఇరువురిని జీవించి ఉండనయ్యను. స్వర్గమును చెడు దృష్టితో చూచు దానవులారా, మీకు జీవించిండుటకు ఎట్టి అధికారమును లేదు. నీ పితరుడు దనుపోయిన చోటికే మీ ఇరువురిని కూడా పంపించెదను.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
భ్రాతారంభ, భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, భ్రాతారంభ రక్షించు, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ,
ఓం బ్రహ్మ.
తపస్సు విడిచి వెళ్ళకు రంభ.
రక్షించు భ్రాతారంభ,
వెళ్ళినచో ఇంతవరకు చేసిన తపము వ్యర్థమగును.
రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ.
భ్రాత కరంబా!
భ్రాత కరంబ. అగ్నిదేవా, తమరు స్వర్గములోని దేవతలయ్యుండి దానవులకు తోడ్పడెదరా? అతని పక్షమున మాట్లాడుచున్నారు.
అటుల చేయుటకు తమరికి సిగ్గు కలుగుటలేదా?
దేవేంద్ర, నేను బ్రహ్మదేవుల యొక్క ఆదేశమునకు నియమమునకు బద్ధుడను. ఏ ప్రాణి అయినా నన్ను ఆవాహన చేసినా అతడు మానవుడైనా దానవుడైనా పాపిగాని లేదా పుణ్యాత్ముడైనా నేను వారి సమ్ముఖమున ప్రత్యక్షమవ్వవలసినదే. పంచాగ్నిలో నా ఉపస్థితి విధి విధానమును బట్టి అతి ఆవశ్యకము, అనివార్యము కూడా. విధానమును అనుసరించి యజ్ఞకర్త అగ్నిని సంతుష్టుడిని చేసి కఠోర జపతపం ఆచరిస్తే అతడిని రక్షించే బాధ్యత కూడా నాదే యగును.
ఇక బాధ్యతల పాఠము నేను తమరి వద్ద నేర్చుకున్న వలన కర్తవ్య శిక్షణను మీ నుండి గ్రహించవలసి ఉన్నదా? మరిచావా అగ్నిదేవా, మేము స్వర్గాధిపతి ఇంద్రులమని?
తమరు స్వర్గాధిపతియే. ఈ వాస్తవమును తెలియచేయుటకు ఏమి ఆవశ్యకత ఉన్నది? సకల జగతికి తెలుసు తమరు స్వర్గాధిపతి అని. ఇక సకల జగత్తు ఎరిగిన వాస్తవమును అది నేను కూడా ఎరుగుదును.
వాస్తవం గురించి మాట్లాడుచున్నావు. వాస్తవం అని అనుచు మేమిచ్చటికి దైవ శత్రువులైన రంపకరంబులను అంతమొందించవచ్చాము అన్న విషయాన్ని కూడా మర్చుచున్నావు. వీరిరువురి ఉపస్థితి స్వర్గానికి దేవతలకు హితమైనది కాదు. దానవులు జీవించి ఉన్న ఎడల దేవతలు ప్రసన్నముగా ఉండగలరా? తమరు దేవతలే, దానవులు తమరికి శత్రువులే. ఏదో ఒకనాడు తమరిపైన విరుచుకు పడవచ్చు. తమరికి తమ రక్షణ గురించి చింతలేదా?
నాకు నా రక్షణ కన్నా నా బాధ్యత, కర్తవ్యము, ధర్మము ఎక్కువ ముఖ్యము. శరణు కోరిన ప్రాణికి సహాయము చేయుట నా ధర్మము. నిస్సందేహముగా తమరు మా అధిపతియే, మాపై అధికారము కలదు. కానీ ధర్మము బాధ్యతల స్థానము తమరికన్నా గొప్పవి.
అగ్నిదేవా,
తమరు వాస్తవమును గ్రహించక క్రోధితులగుచున్నారు. తమరు స్వార్థపూరితులైపోయి క్రోధముగా ఉన్నంత కాలము సత్యమును తమరు ఎప్పటికీ కూడా గ్రహించనే లేరు.
ఇప్పుడు మా సముఖమున ఉన్న అతి పెద్ద సత్యమిదే. మేము చేయబోయే పనితో దానవ వంశ భవిష్యత్తు శాశ్వతముగా నిర్మూలించబడాలి. కరంబుడిని అంతమొందించి వేసినాం మేము. ఇప్పుడిక నీ వంతు. వజ్రమా, నీ దుష్టత్వమునకు పరిణామము తెలియన అగ్నిదేవా?
నేను ఎట్టి అనుచిత కార్యమూ చేయలేదు. నేను చేసినది విధి విధానమును అనుసరించియే.
విధి విధానం కేవలం నీ ఒక్కనికే తెలియనా? మాకు తెలియదా? మన సమక్షమున ఉన్న శత్రువును సజీవంగా విడిచిపెట్టమని విధి విధానం మనకు చెబుతున్నదా? ఆ పైన మృత్యువాత పడమనుచున్నదా?
చెప్పుటలేదు. కానీ ఇదీనూ చెప్పుటలేదు. మన కర్తవ్యము, కర్మ, ధర్మములను మరిచిపోమ్మని.
మేము నీతో ఇంకా వాదించదలుచుకోలేదు అగ్నిదేవా. నీ దుష్టత్వమునకు దండన ఏమంటే ఇక నీవు ఎన్నడూ స్వర్గలోకమందు ప్రవేశించలేవు.
నిన్ను స్వర్గము నుండి బహిష్కృతుణ్ణి చేస్తున్నాము. దానవులను రక్షించి నీవు స్వర్గలోకమున ఉండే అధికారమును కోల్పోయావు.
అగ్నిదేవ, తమరు నా ప్రాణములను రక్షించారు. తమరి ఉపకారమునకు నా రోమరోమము పులకితమగుచున్నది. నేనెప్పటికీ మీకు కృతజ్ఞుడిగా ఉంటాను.
నీ దృష్టిలో ఇది ఉపకారము కావచ్చును రంభ, కానీ మాకు ఇది కర్తవ్యము ధర్మమును.
తన రాజుకి ఇంకా పై అధికారికి కోపము తెప్పించి కర్తవ్య ధర్మమును ఎవరు పాటించెదరు అగ్నిదేవా?
అధికారి స్వార్థి, ధర్మహీనుడు, మర్యాదహీనుడు, చరిత్రహీనుడు అయినప్పుడు కూడా నిర్భయముగా సత్యము కర్తవ్యములను ఎవరు పాటించెదరో వారే సదా ధర్మ రక్షణకు సమర్థులగుదురు.
తమరు ధన్యులు అగ్నిదేవా, ధన్యులు తమరు. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఏమైనది స్వామి?
దేవి సచి, నీ ఏమైనదన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చి ఇచ్చి అలసిపోయాము. కొంచెం నీవు యోచించి తెలుసుకో ఏమైనదో.
ఎటుల యోచించమందరు? తమరు అకస్మాత్తుగా అదృశ్యమైనారు. ఎచ్చటికి వెళ్లారో ఏమి చేశారో మాకెటులో తెలియగలదు.
నేను రంభక రంభులను వధించుటకు వెళ్ళినాను.
దానవులను వధించి వెళ్ళినారంటే ఆనందించవలసిన విషయమే. మరి తమరు ప్రసన్నముగా ఎందుకు లేరు? తమరు దానవులను వధించినందుకు నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
దేవి సచి, నేనన్నది కేవలం నేను వధించుటకు వెళ్ళినాను అని, నేను వధించి వచ్చినాను అని చెప్పలేదు కదా.
ఓహో, తమరచ్చటికి వధించుటకు కేవలం వెళ్ళినారా? వధించలేదా? ఎందుకు వధించలేదు? తమరు వారిని క్షమించి వదిలినారా? లేక తమరి మనమున వారిపైన కరుణ జనించినదా? నేనేమైనా తప్పుగా అన్నానా స్వామి?
ఈ మధ్య నీవు ప్రశ్నల వర్షమును అధికంగానే కురిపించుచున్నావు. ఇదే నీ తప్పుగా తెలుసుకో దేవి సచి.
ఎందుకు తప్పనుకోవాలి? పత్ని తన పతిని ప్రశ్నించుటను తమరు ఆమె చింత, కర్తవ్యము, ధర్మములను ఎందుకు తెలియరు?
ఓ విధాత, ఓ విధాత, నీవు అగ్నిదేవుని వలె ధర్మము కర్తవ్యముల పాటే పాడుచున్నావు.
Agnidevudu ఎచ్చట దేవేంద్ర?
ఎంతో కాలముగా వారి దర్శనమే కాలేదు.
ఇక ముందెప్పుడు కలగదు కూడా వరుణదేవా.
ఎందుకు?
దేవి సచి, ఆపింక ఈ ఎందుకు ఏమిటి ఎటులాను శబ్దాలను పలుకుట.
తమరు అగ్నిదేవుని విషయమే ఏదో చెప్పుతుంటిరి దేవేంద్ర.
అవును, అగ్నిదేవుని మేము స్వర్గము నుండి శాశ్వతముగా బహిష్కృతుని చేసినాము.
అట్టి అపరాధం ఏమి చేసినాడు Agnidevudu?
ఘోరము భరింపరాని అపరాధము చేసినాడు, విద్రోహం చేసినాడు. మాతో దేవతల పక్షమును త్యజించి దానవుల పక్షమున చేరినాడు. దానవుల యొక్క ఉద్ధరణ కొరకు ఆ బ్రహ్మదేవుని వరములను పొందుటకు ధనుపుత్రులు రంభకరంబులు ఘోర తపము చేయుచుండిరి. స్వర్గము దేవతలను రక్షించు నిమిత్తమున మేము వారిని వధించుటకు వెళ్ళినాము. కరంబుని వధించి వేసిన పిమ్మట మేము పంచాగ్ని అందు కూర్చున్న రంభుని వధించబోతుండగా ఆ Agnidevudu తన జ్వాలలతో అతనికి కవచము నేర్పరిచినాడు. మమ్ము వానిని వధించనీయలేదు. మేము నచ్చ చెప్ప చూడగా మాకు ధర్మము కర్తవ్యములను బోధించసాగాడు. మేము కూడా అతన్ని స్వర్గము నుండి బహిష్కరించి అతని అహంకారమునకు దండన విధించినాము.
అనగా Agnidevudu తమరి ఆదేశము కన్నా తన కర్తవ్యము ధర్మములకు అధిక ప్రాధాన్యతనిచ్చినాడా?
ఆ తప్పునే చేశాడు అతడు.
అట్టి తరుణమే వచ్చి నేనో లేక పవనదేవుడో మా యొక్క బాధ్యతను విధి విధానమును నెరవేర్చుటకు తమరి ఆదేశమును పాటించలేకపోయినచో మమ్ములను స్వర్గము నుండి బహిష్కరించేదరా?
వరుణదేవా, అట్టి తరుణము రాగలదని మీరు ఊహిస్తున్నారా?
అగ్నిదేవుని స్వర్గము నుండి బహిష్కరించిన తరుణము ఊహాతీతమే, కానీ అది జరిగినది.
భయము స్వార్థములకు వశీభూతులై అనుచిత ఆదేశమును పాటించుట కంటే కూడా కర్తవ్య పాలన చేస్తూ బహిష్కరింపబడుట అధిక శ్రేయోదాయకము దేవేంద్ర. Agnidevudu శ్రేయోదాయకమనేదే చేసినాడు.
సమయం వచ్చిన మేము కూడా అగ్నిదేవుని తప్పక అనుసరించుదము.
ప్రణామం మాతా పార్వతి. మాత, తమకెందుకు ఈ శివభక్తుని మీద కోపం?
పతి పరమేశ్వరాయ నమో నమః.
నన్ను ఉపేక్షా దృష్టితో చూడకండి మాత. నా వల్ల ఏదైనా అపరాధం జరిగితే నన్ను క్షమించండి.
దైత్యగురు, తమరు దైత్యులకు గురువులు. అందువల్ల దైత్యుల యొక్క ఉన్నతి కోసం పరమశివ శంకుర్ని ప్రార్థించటం తమరి కర్తవ్యమే, అపరాధం కాదు. కాని తమరి ప్రేరణతో ఉన్నతిని పొందిన ఆ దైత్యులే జగత్తులో దుశ్చర్యలు, అశాంతికి కారణమయ్యారంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించడానికి వీల్లేదు. సమస్త ప్రాణికోటి జననం ఈశ్వరుని ఇచ్ఛ, ప్రేరణ వల్లే కలుగుతుంది. అంటే సకల జనులకు జీవించడానికి సమానాధికారం ఉంది. ఏ ఒక్క ప్రాణికి ప్రకృతి అధికారం ఇవ్వలేదు. ఇతరులకు ప్రాణహాని కలిగించేందుకు గాని, అత్యాచారాలు చేసేందుకు గాని. అలాగనక అయినట్లయితే ఈ ప్రపంచంలో అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసును, దుష్టులను భగవంతుడు దండించకుండా వదిలిపెట్టరు అని. సృష్టి నిర్మాణ కాలం నుండి ఈ వేళ వరకే కాదు, ప్రళయకాల పర్యంతం అటల సత్యమేమంటే అత్యాచారులు అత్యాచారాలు ఎవరిపై చేస్తారో ఆ బాధితుల కన్నా అధిక బాధను ఆ అత్యాచారులే అనుభవిస్తారని. ఈ అటల సత్యాన్ని తమరు కూడా గ్రహించాలి, ఆ దానవులు కూడా గ్రహించాలి. దండన రూపంలో ఆ భగవంతుడు విధించే బాధను అనుభవించకుండా తప్పించుకోగలరు. నేనేం చెప్పాలనుకున్నానో మీరు గ్రహిస్తున్నారా దైత్యగురు?
గ్రహిస్తున్నాను మాత. మీ కోపానికి కారణం నేను గ్రహిస్తున్నాను. ఈ జగత్తులో ప్రాణులందరికీ జీవించి ఉండే అధికారం ఉంది. జీవించి ఉండేందుకు ఇతరుల యొక్క జీవితాలకు మనం కష్టం, దుఃఖం కలిగించటం ఏమాత్రం ఆవశ్యకం కాదు. నిస్సందేహంగా అది దైత్య ప్రవృత్తి. అందుకనే నేను దైత్య సాంగత్యం వదిలివేయ నిశ్చయించుకున్నాను.
దైత్యగురువులే దైత్యుల సాంగత్యం వదిలేస్తున్నారా?
అవును మాత, ఇప్పుడు వారు నా ఆజ్ఞను అవహేళన చేస్తున్నారు.
అయితే మరి తమరి కైలాసం రాకలోని ఉద్దేశమేమిటి?
మాత, ఎప్పుడైతే సందిగ్ధంలో పడతానో అప్పుడు నా ఆరాధ్య దేవుడైన పరమేశ్వరుని శరణు కోరి వచ్చేదను. వచ్చి వారి ఆదేశాన్ని, మార్గదర్శన ప్రాప్తిని పొందెదను.